నేను ఒక సంవత్సరం అమెరికాలో ఉన్నప్పుడు. అలాగే మహానంది మొక్కు కూడా ఉన్నారు.
ఏమండి హుసేన్ గారు, పోయి భోజనం చేశారా?
ఆరు టోకన్లు ఇచ్చి భోజనం మేడం. ఆరే ఏలే ఆరే.
పది నేను ఇచ్చా.
కొట్టినప్పుడు. అలాగే రైతు సోదరులందరికీ ఇష్టమైన ఈ ఈవెంట్ లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ఆ దాతలందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నేను రెండు వేల ఐదులో మా ఊర్లో పెట్టాను పందెం ఫస్ట్ టైం, అప్పటికి హైయెస్ట్ ప్రైజ్ ఇచ్చాను. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో గన్నవరంలో పెట్టారు. రెండు వేల ఇరవై రెండులో ఇరవై ఒకటో ఇరవై రెండు ఇరవై ఒకటిలో కోటి రూపాయలు ప్రైజ్ ఇచ్చారు. ఫస్ట్ ప్రైజ్ కారు. ఇలా రైతు సోదరుల్ని అలాగే ఒంగోలు గిత్త విశిష్టత గురించి, ఒంగోలు జాతి ఆవుల గురించి కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది. ఒకటి మాత్రం నిజం, ఒంగోలు జాతి ఆవులు ఇంకా అంతరించిపోకుండా ఉన్నాయంటే కేవలం ఇవాళ పందికొట్లు మేపేటువంటి రైతు సోదరుల వల్లే, ఎడ్ల పందాల్లో పాల్గొనే గిత్తల వల్లే ఇంకా ఆవులు మేపే పరిస్థితి ఉంది. మన జాతి సంపద ఒంగోలు జాతి ఆవులను కాపాడాల్సిన అవసరం ఉందని మీకు తెలియజేస్తూ ప్రతి రైతు సోదరుడు ఆవులు మేపమని కోరుతూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన బ్రహ్మారెడ్డి గారిని మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.
ఇప్పటికే కాలాతీతమైంది. అతిథుల్ని పిలిచి ఇప్పటి వరకు కూడా మనం భోజనం పెట్టలేదు. కాబట్టి మరి మీ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా మరి నిర్వాహకుల్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.